హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరికొన్ని వార్తలు చూద్దాం. ఆదర్శంగా నిలిచిన ఉపాధ్యాయుడు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కట్టుకాచారంలో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నటువంటి ఇటిక్కాల సురేష్ గారు తన యొక్క కూతురిని తను చదువు చెప్తున్న పాఠశాలలోనే జాయిన్ చేశారు. వెంటనే 3 రోజుల్లోనే 32 మంది పిల్లలను బడిలో చేర్పించి ఆదర్శంగా నిలిచారు. కోదాడకు వెళ్తున్నటువంటి ప్రైవేట్ స్కూళ్లలో చదువుతున్న పిల్లలు కూడా అక్కడ బంద్ చేసి ఈ స్కూల్లోనే జాయిన్ అవ్వడానికి తల్లిదండ్రులు కూడా ఆసక్తి చూపుతున్నారని తెలియజేశారు. మరి వీరికైతే మనం అభినందనలు తెలియచేద్దాం. మరి ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. చెత్త కుప్పలో పారేసిన ఒక పిల్ల 25 సంవత్సరాల తర్వాత ఏ విధంగా తన కాళ్ళ మీద తాను నిలబడింది, ఎవరి సహాయం తీసుకుంది అనేది అయితే చూద్దాం. కన్న తల్లిదండ్రులే ఈ పాపను చెత్త కుప్పలో వదిలేశారు. కట్ చేస్తే 26 ఏళ్ల వయసులో నాగ్పూర్ కలెక్టరేట్లో రెవెన్యూ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించింది. ఆ సాహసం పేరు మాలా పాపాల్కర్. ఇంతకీ ఆమె సాధించిన ఘనత, మహారాష్ట్రలోని ఒక చెత్త కుప్పలో రైల్వే స్టేషన్లో పడేశారు కన్నవాళ్లు. ఆ చిన్నారిని పోలీసులు రిమాండ్ హోంకు తరలించారు. అక్కడి నుంచి 270 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెవిటి అందుల కోసం మెరుగైన సౌకర్యాలతో ఉండే సామాజిక కార్యకర్త శంకర్ బాబా పాపాల్కర్ అనాథాశ్రమంలో చేర్చారు. అక్కడే ఆ పాప బ్రెయిలీ లిపి నేర్చుకుని అన్ని రకాల అర్హతలు సాధించి లాస్ట్కి అయితే రెవెన్యూ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించారు. తల్లిదండ్రులు కాదనుకున్నప్పటికీ కూడా చూశారు కదా, అంధురాలైన ఈ పాప ఇంత సాధించింది. సో ఎక్కడా కూడా ఆడపిల్ల అని తక్కువ అంచనా వేయొద్దు. మరి ఇదైతే మరొక వార్త. బస్సులో పుట్టిన పాప జీవితకాలం బస్ పాస్. హైదరాబాద్ నుంచి వచ్చిన ఈ వార్త, ఆర్టీసీ బస్సులో జన్మించిన చిన్నారికి జీవితకాలం పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించేలా బస్ పాస్ అందజేస్తున్నట్టు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సోమవారం ప్రకటించారు. బస్సులో కాన్పు చేసిన ఆశా కార్యకర్త మల్లి కాంతమ్మకు డిలక్స్, సూపర్ లగ్జరీ సర్వీసుల్లో ఏడాది పాటు ఉచితంగా ప్రయాణించే బస్ పాస్ జారీ చేస్తున్నట్టు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే గర్భిణీ సువర్ణ నాగర్ కర్నూల్లో వైద్య పరీక్షలు ముగించుకొని హైదరాబాద్ కొల్లాపూర్ ఎక్స్ప్రెస్ బస్సులో 15న సొంతూరుకు ప్రయాణమైంది. పెద్ద కొత్తపల్లి మండలం ఆదిరాల గ్రామ సమీపంలో బస్సులోనే ఆమెకు పురిటి నొప్పులు వచ్చాయి. ఆశా కార్యకర్త మల్లికాంతమ్మ ఆమెకు పురుడిపోయగా ఆడబిడ్డకు జన్మనిచ్చింది. Conductor Rajkumar, bus driver Venugopal, ASHA కార్యకర్త మల్లికాంతమ్మను సజ్జనార్ సన్మానించారు. మరి ఈ గర్భిణీ సువర్ణ గ్రూప్ 1 ఫలితాల్లో 179వ ర్యాంకు కూడా సాధించారు. విజయనగరం రఘు ఇంజనీరింగ్ కళాశాలలో టీచర్ ఒక విద్యార్థిని ఫోన్ తీసుకుందని టీచర్తో వాగ్వాదానికి దిగిన స్టూడెంటు చివరికి చెప్పుతో కొట్టడం అయితే జరిగింది. మరి ఇదైతే మరొక ముఖ్యమైనటువంటి పదవీ విరమణకి సంబంధించిన ఫోటో. ఇక్కడ ఈ టీచర్ గారైతే పదవీ విరమణ చేశారు. మరి వీరికి ఘనంగా సత్కారం తెలియచేస్తున్న ఈ విషయం ఏంటో చూద్దాం.
శ్రీనివాస్ దంపతులను ఎడ్లబండిపై ఊరేగిస్తున్న విద్యార్థులు, గ్రామస్తులు. పర్వతగిరి నుంచి వచ్చింది. తమ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువుకు ఆ గ్రామస్తులు అపూర్వ వీడ్కోలు పలికారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం బూరుగుమంట్ల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మడతా శ్రీనివాస్ గారు ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ను పాఠశాల విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు కలిసి ఎడ్లబండిపై కూర్చోపెట్టి స్వయంగా విద్యార్థులు లాగుతూ పాఠశాల వరకు తీసుకొచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన సేవలను కొనియాడి సన్మానించారు. ఇది మరొక ముఖ్యమైన వార్త. ఆర్టీసీలో 3038 కొలువులు, త్వరలోనే నోటిఫికేషన్. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొన్నం సూచన. ఇవైతే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఎందుకంటే మహాలక్ష్మి స్కీమ్ కోసం కూడా కొత్త బస్సులు అయితే కొనుగోలు చేశారు. సో దానికి కూడా బస్సు నడపడానికి బస్సులకు సంబంధించినటువంటి స్టాఫ్ అయితే అవసరం ఉంటుంది. అది కాకుండా ఇంకా కొన్ని చాలా పోస్టులు అయితే ఇంకా మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. మరి ఇక తొందరలోనే ఇటువంటి ఉద్యోగాలన్నీ ఫిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రిపేర్ అయ్యి అందరూ కూడా ఈ ఎగ్జామ్స్ లేదా ఏ విధమైన నోటిఫికేషన్లో వస్తుందో చూసి దానితోటి తప్పనిసరిగా అందరూ కూడా అర్హత సాధించడానికి ప్రయత్నించాలని తెలిపారు. Thank you friends. Channel like, share, subscribe చేయగలరు. Thank you.